రాబోవు స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చాటాలని పిలుపునిచ్చిన Social Democratic Party of India Nandyal జిల్లా నాయకులు. నంద్యాల అసెంబ్లీ పరిధిలోని పంచాయతీ మరియు వార్డు నాయకులతో సమావేశమై ఏ ఏ వార్డులలో, పంచాయతీలలో పోటీ చేయాలి మరియు అభ్యర్థులు ఎవరు ఉండాలే అనే దానిపై చర్చ నిర్వహించిన నాయకత్వం. ఈ సమావేశంలో అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి మక్బూల్ బాషా, అసెంబ్లీ నాయకులు ఈశ్వర్ రెడ్డి, సులేమాన్, మాజీద్ ఖాన్, రిజ్వాన్ ఆలం, సుల్తాన్, కరిముల్లా తదితరులు పాల్గొన్నారు.